ఆ రోజు ఎన్నికల్లో కూడా నేను మాట ఇచ్చున్నాను, మార్కాపురం చెరువుని డబుల్ రోడ్డుగా చేసి ఆ వెడు ఆ యొక్క చెరువు కట్టని వెడల్పు చేసేదానికి, గతంలో చేసేదానికి దాన్ని ట్యాంక్ బండ్ గా మరల్చేదానికి నిధులు కేటాయించమని చెప్పి కేటాయించేదానికి సహకరించమని, అలాగే మార్కాపురం తర్లుపాడు డబుల్ రోడ్డు, ఈ రెండే నాకు ఈ నియోజకవర్గంలో ప్రధానంగా మిగిలిపోయినటువంటి సమస్యలు. మిగిలిన అంటే చిన్న చిన్న సమస్యలు, అవి నా పరిధిలో నేను చేసుకోగలను, చేయగలను. కానీ ఈ రెండు సమస్యల్ని నా మిత్రులు మనసారా ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించిన వారిగా మీ ముందు ఈ సమస్యలు ఉంచుతా ఉన్నా. ఈ సమస్యలు తీర్చే విషయంలో మీరు నాకు అండగా నిలబడి ఆ రెండు హామీలను కూడా నెరవేర్చేదానికి మీరు సహకరించమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, గత ఇరవై సమ ఇరవై నాలుగు సంవత్సరాలుగా దామచర్ల